పల్నాడు జిల్లా సత్తెనపల్లి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీలు చేసిన పల్నాడు జిల్లా డీసీహెచ్ఎస్ రంగారావు హాస్పిటల్ పనితీరుపై ఆరోపణలు రావడంతో ఆకస్మిక తనిఖీలు చేసి హాస్పిటల్కు సంబంధించిన పలు రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించి డాక్టర్లు, వైద్య సిబ్బంది పనితీరుపై మండిపడ్డారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఆసుపత్రిలో కొన్ని రకాల సమస్యలు ఉన్నమాట వాస్తవమేనని, వాటిని సరిదిద్దుకొనేలాగా వైద్యులు మరియు సిబ్బందికి సూచనలు ఇచ్చామని అన్నారు. రక్త పరీక్షలు, స్కానింగ్లు హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయని, ఎవరైనా డాక్టర్లు రక్త పరీక్షలు, స్కానింగ్లు కానీ బయటకు రాస్తే ఉపేక్షించేది లేదని అన్నారు.
ఈరోజు నేను సర్ప్రైజ్ విజిట్ ఇచ్చాను సత్తెనపల్లి ఏరియా హాస్పిటల్కి. దాదాపు అన్ని హాస్పిటల్స్ విజిట్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఇవాళ సత్తెనపల్లి హాస్పిటల్కి విజిట్ చేయడం జరిగింది. తర్వాత నేను రాగానే ఓపీలో చూశాను, చాలా క్రౌడ్ ఉంది ఓపీలో. దాదాపు నేను వచ్చినప్పటికే మూడు వందల యాభై ఓపీ రిజిస్టర్ అయిపోయి ఉంది. చాలా బిజీగా ఉంది హాస్పిటల్. తర్వాత అన్ని విభాగాలను పరిశీలించడం జరిగింది. అట్లాగే మధ్య మధ్యలో మీరు నా దృష్టికి తీసుకొచ్చినటువంటి చిన్న చిన్న ఇష్యూస్ని కూడా నేను పరిశీలించడం జరిగింది. వాటిని కూడా ఆల్రెడీ వివరణ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ సర్వీసెస్ ఇక్కడ బాగానే అందుతున్నాయి పబ్లిక్కి. అయితే చిన్న చిన్న సమస్యలు మీరు చెప్పినట్టుగా కొన్ని ఉన్నాయి. ఓపీలో అప్పుడప్పుడు డాక్టర్స్ అందుబాటులో లేకపోవడం, తర్వాత ల్యాబ్ టెస్టులు, తర్వాత వచ్చేసి కొన్ని స్కానింగ్ పరీక్షలు కూడా బయటికి రాస్తున్నారని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. గతంలో ఈ హాస్పిటల్లో టూ ఇయర్స్ బ్యాక్ అయితే విపరీతంగా బయటికి రాసేవాళ్ళు. అప్పటితో పోలిస్తే ఇప్పుడు చాలా తగ్గింది. కానీ అయినా కూడా అవి కూడా రాయకూడదు, పేషెంట్స్కి ఇబ్బంది జరగకూడదు. మీరు నాకు మంచిగా నా దృష్టికి తీసుకురావడం జరిగింది, మంచిది, వాళ్ళు మంచిదైంది. దాన్ని కూడా నేను స్టాప్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాను. సంబంధిత వైద్యులు కానీ సంబంధిత సిబ్బంది కానీ అందరి మీద కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటాం. అవసరమైతే మళ్ళీ మళ్ళీ అట్లాంటివి వస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది జరుగుతుంది. ముఖ్యంగా స్కానింగ్ పరీక్షల గురించి మీకు ఒక విషయం నేను క్లారిఫై చేయదలుచుకుంటున్నాను. మనకేంటంటే ఇక్కడ రేడియాలజిస్ట్ డాక్టర్ ఉండాలి మామూలుగా అయితే. అన్ని స్కానింగ్లు అప్పుడు మొత్తం స్కానింగ్లు గర్భిణీ స్త్రీలు కాకుండా మిగతా స్కానింగ్లు కూడా ఇక్కడే చేస్తాం. అయితే మనకు రేడియాలజిస్ట్ పోస్ట్ లేదు ఇక్కడ మనకి. అందువల్ల మిగతా స్కానింగ్లు కొన్ని పేషెంట్ రిక్వెస్ట్ చేసినప్పుడు రాసేదానికి అవకాశం ఉంది. అలాగే గర్భిణీ పరీక్ష స్త్రీలకు కూడా గైనకాలజిస్టులు మాత్రమే ఇక్కడ స్కానింగ్ చేస్తున్నారు, రేడియాలజిస్ట్ డాక్టర్ చేయట్లేదు. గైనకాలజిస్ట్ డాక్టర్లు అందులో బాగా సబ్ సబ్జెక్ట్ ఉంటుంది కానీ పూర్తి స్థాయిలో నాలెడ్జ్ ఉండదు. డీటెయిల్గా ఎగ్జామినేషన్ ఒక కనీసం మినిమం ఒక టెస్టు, ఎందుకంటే లోపల బిడ్డ అవయవాలు ఒక్కోసారి స్కానింగ్ కూడా అందకపోవచ్చు, అలాంటివి ఉంటాయి కొన్ని. అవి వాటి కోసం అని టిఫా స్కాన్ అడ్వైజ్ చేస్తున్నాము. ఈ టిఫా స్కాన్ని కూడా గవర్నమెంట్ దృష్టిలో ఉంచుకొని ప్రైవేట్ హాస్పిటల్స్లో రేడియాలజిస్ట్ ఉంటే టైఅప్ అయిపోయేసి వాళ్ళతో అది కూడా ఫ్రీగా చేయాలి. ఆ స్కానింగ్కు కొద్దిమంది ప్రైవేటు వైద్యులు సుముఖంగా లేరు. అయినప్పటికీ కూడా వాళ్ళని కన్విన్స్ చేసి, దయచేసి మీరు కూడా ఏదన్నా వాళ్ళతో కొద్దిగా రిక్వెస్ట్ చేసి కన్విన్స్ చేస్తే వాళ్ళకు ఆ సర్వీసెస్ కూడా టిఫా స్కాన్ కూడా ఉచితంగా లభించేదానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చే చేయబోతున్నాము. ఆ విషయాన్ని మీకు మనవి చేస్తున్నాను. ఆ తర్వాత ల్యాబ్ టెస్టులు, ఇప్పుడు ల్యాబ్ను పూర్తిగా డీటెయిల్గా పరీక్షించడం జరిగింది. ఎందుకంటే ఈ హాస్పిటల్ మీద ఫస్ట్ నుంచి కూడా ల్యాబ్ టెస్టులు, స్కానింగ్ టెస్టులు బయటికి రాస్తున్నారు అనేటువంటి ఆరోపణలు అప్పుడప్పుడు వినిపిస్తున్నాయి కాబట్టి దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. మన ల్యాబ్లో దాదాపు మనకు అత్యంత అధునాతనమైనటువంటి ఎక్విప్మెంట్స్, మరి వచ్చే సెంట్రిఫ్యూజెస్ కానీ, సెమీ ఆటో సెమీ ఆటోమేటిక్ అనలైజర్స్ కానీ, ఫుల్లీ ఆటోమేటెడ్ అనలైజర్స్ అంటే ఒక్కోటి thirty thousand thirty lakhs rupees machine అది. అలాంటి మెషిన్స్ కానీ, తర్వాత సిబిపి అనలైజర్ కానీ, ఈఎస్ఆర్ ఎలక్ట్రోలైట్ అనలైజర్ కానీ, అట్లాగే దాంతోపాటుగా కోయాగులేషన్ అనలైజర్ కానీ, ఇలాంటివి అంటే అటువంటివి అసలు మేము మా లైఫ్లో మేము ఎక్స్పెక్ట్ చేయము ఇలాంటి హాస్పిటల్లో ఇలాంటి ఎక్విప్మెంట్స్ ఉంటాయని. ఇలాంటి ఎక్విప్మెంట్ నాకు తెలిసి ఏ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా అందుబాటులో ఉండదు. కానీ ఒక థైరాయిడ్ టెస్ట్ మాత్రం అందుకు అందుబాటులో లేదు. అది కూడా మేము ఆల్రెడీ గతంలో కలెక్టర్ గారికి కూడా చెప్పాము. ఆ కలెక్టర్ గారు కూడా పైకి రాశారు. ఆ థైరాయిడ్ టెస్ట్ కూడా ఇక్కడే చేసేస్తే మనము ఎలాంటి టెస్ట్ కూడా బయటికి రాసే అవకాశం లేదు. మిగతా టెస్ట్ అన్నీ కూడా ఇక్కడే చేస్తాం. ఒకటి రెండు టెస్టులు ఎప్పుడైనా ఎమర్జెన్సీగా మనకు ఆఫ్టర్ ఫోర్ ఓ క్లాక్ కానీ ఎమర్జెన్సీ అప్పుడు కానీ బయటికి రాస్తున్నారని, బయట టెక్నీషియన్స్ ఇక్కడ కొన్ని శాంపుల్స్ కలెక్ట్ చేస్తున్నారని కూడా నాకు దృష్టికి వచ్చాయి. అలాంటివి స్పెసిఫిక్గా మీరు నా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా అందుకు బాధ్యులైనటువంటి డాక్టర్స్ మీద కానీ, అవసరమైతే ఆర్ఎంఓ గారు కానీ, సూపరింటెండెంట్ మీద కానీ తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటాం. అందులో ఎలాంటి ఉపేక్షించే సమస్య లేదు ఎవరైనా కూడా.